గురివింద పూసలకి క్రింద నలుపు తెలీదు అన్న చందాన జగ్గంపేట టీడీపీ నాయకుల ప్రవర్తన ఉందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కరటూరి శ్రీనివాస్ అన్నారు. జగ్గంపేట మండలంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి కరటూరి శ్రీనివాస్, మండల అధ్యక్షుడు రావుల గణేష్ రాజా, నియోజకవర్గ అధ్యక్షుడు కరటూరి వీర్రాజు సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కరటూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, నేను చేసేది రాజకీయం కాదని ప్రజాసేవే అంటూ స్పష్టం చేశారు. ప్రజాసేవకే పరిమితమైన తనపై కొంతమంది బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, కానీ తన నడుమెత్తిన నీతిని ప్రజలు గుర్తిస్తున్నారని వ్యాఖ్యానించారు. పోలీస్ స్టేషన్, రెవెన్యూ కార్యాలయాలు, మండల పరిషత్ చుట్టూ తిరిగే బ్రోకర్ రాజకీయాల్లో తాను భాగస్వామిని కాదని ఘంటాపథంగా ప్రకటించారు. గత కొన్నేళ్లుగా లయన్స్ క్లబ్, లోక్ సత్తా వంటి సంస్థల్లో నిత్యం కార్యకలాపాల్లో పాల్గొంటూ ప్రజాసేవకు అంకితమై ఉన్నానని అన్నారు. ఈ సందర్భంలో మండల వైసీపీ అధ్యక్షుడు రావుల గణేష్ రాజా మాట్లాడుతూ, దెయ్యాలు వేదాలు వల్లించడం, గురివింద పూస తన కింద నలుపు తెలుసుకోకపోవడం వంటి చర్యలు కొందరి ప్రవర్తనను ప్రతిబింబిస్తున్నాయని అన్నారు. కోడి పందాలపై లక్షలాది రూపాయలు వెనక్కు తీసుకోవడం, భవిష్యత్తులో వచ్చే పందాలకు కూడా సొమ్ము కాజేయాలని కుట్రలు మొదలుపెట్టారని తీవ్రంగా ఆరోపించారు. గ్రామాలలో ఇసుక వ్యాపారం, ట్రాక్టర్ దుర్వినియోగం వంటి విషయాలు అందరికీ తెలిసినవేనని అన్నారు. నేను నా గ్రామంలో నూట ఎనిమిది సేవలు అందిస్తున్నానని, నన్ను విమర్శించే వారికి అంత హక్కు లేదని, మేము మా శ్రమతో అభివృద్ధి చెందుతున్నాం, మా కుటుంబం ఎలాంటి దందాలలో పాల్గొనలేదని ఆయన తెలిపారు.
రాజు గారి కండిషన్ అది, మీకు తీర్మానం ఇవ్వాలంటే మా జగ్గంపేటకు కూడా నీళ్ళు ఇవ్వాలండి, పాసిబిలిటీని బట్టి చేస్తామండి బాబు, అసలు అది ఎంతవరకు మనం ఇవ్వగలమో చూడాలి, అది ఆ కెపాసిటీని బట్టి అని చెప్తే ఆయన తీర్మానం చేయించాడు. అలాంటి దాన్ని రీసెంట్గా ఇరవై సంవత్సరాల నుంచి నన్ను కరెంటు బిల్లు ఎందుకు అడగలేదు, ట్వంటీ ఇయర్స్ నుంచి కరెంటు బిల్లు ఎవరు అడగలేదు, ఇప్పటికీ నాకు నోటీస్ రాలేదు, కట్టమని అడగలేదు, కట్టాలని చెప్పలేదు. మొన్న జ్యోతుల నవీన్ గారు ఆల్ ఆఫ్ సడన్గా, నేను ఇక్కడ లేను, యాక్చువల్గా సింగపూర్లో ఉన్నాను, ఆ డిఈ గారికి చెప్పి అది డిస్కనెక్ట్ చేసేయండి, మన పంచాయతీ ఎందుకు ఇవ్వాలి ఫ్రీగా కరెంట్ అని చెప్పారట. డిఈ గారు నగరం వస్తే మా వాళ్ళందరూ ఆయన లేడండి, మరి దాని వివరాలు నాకు తెలియదు, సింగపూర్ నుంచి వచ్చాక చేద్దామంటే ఆయన వెళ్ళిపోయాడు పాపం, కట్ చేయలేదు. ఎందుకంటే ఆయన ఆయన కూడా మా లైన్ మెంబర్, ఆయనకి తెలుసు ప్రాజెక్ట్స్ మేము ఎలా డిజైన్ చేస్తాం, ఎలా రన్ చేస్తాం. ఓ నెల పోయాక ఎస్సీ గారు ఎవరో వస్తే ఆయన మీద ఒత్తిడి చేసి ఇమీడియట్గా కట్ చేస్తారా లేదా అని డిస్కనెక్ట్ చేశారు. చేస్తే నేను కూడా నేను అలా వదిలేశాను, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి దాని దాని ఇంపార్టెన్స్ ఏంటన్నది అనే ఉద్దేశంతో ఆపాం. అంతేగాని ఆయన ట్రస్ట్ అధికారంలో ఉన్నప్పుడు రన్ చేసి అధికారం పోయినప్పుడు మూసేశారు అని ఏదో అంటున్నాడు. మూసేయడం అంటే ఏదో చెప్తాను, దానికంటే ముందు ఏంటంటే మా ట్రస్ట్కి ఉన్నది ఉన్న ప్రాజెక్టులో అదొక ప్రాజెక్టే. సోషల్ మీడియాలోకి వెళ్ళి శ్రీ కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ అని కొట్టు, మేము చేసి అన్నీ వస్తాయి అందులో. అందులో ఇది ఒకటి అంతే. ఇది మూసేయలేదు, మీరు మూసేశారు. అది వాల్యుబుల్ ప్రాజెక్టా కాదా సార్? మీరు అందరూ ఆలోచించి చెప్పండి. అది దెయ్యాలు వేదాలు అందిస్తాయా? అసలు నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీ స్థాయి ఏంటి? అసలు నీ నువ్వు ఏం చేస్తావు రెగ్యులర్గా? నా గురించి నీకు తెలుసా? నేను లోక్సత్తాలో జిల్లా స్టేట్ లెవెల్లో పనిచేశాను. ఇదిగో సీతానగరం ఇళ్ల స్థలాల ఇష్యూలో మీ నాయకులు అప్పట్లో మీ పార్టీ అవినీతి చేస్తే ఇంకా అవినీతిని నిరూపిస్తామని కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు నెక్స్ట్ మంత్ అప్పటి నుంచి యాక్టివ్గా ఉన్నాం. ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు? తెలుసుకుని మాట్లాడాలి. సమాచారం తీసుకునేటప్పుడు పూర్తిగా తీసుకోవాలి. అన్నవరం దేవస్థానం మా అన్నయ్య చేశాడంటాడు, ఎడ్ల బళ్ళు మా అన్నయ్య కట్టుకుని వచ్చాడంటాడు. అసలు మా ఆయన రాజకీయాల్లోకి రీసెంట్, మా వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదు రాజకీయాలంటే. ఈ కారణాల చేత ఆ కంటిన్యూ అయింది. అలాగా లోక్సత్తాలో జయప్రకాష్ నారాయణ సొంత కారులో తీసుకెళ్లి ప్రతిధ్వని కార్యక్రమంలో కూర్చోబెట్టాడు. నేను ఇప్పుడు కాదు, పాతిక సంవత్సరాల క్రితం. నా వయసు ఎంతో చూడండి, ఇరవై మూడు ఇరవై రెండు ఉంటాయి. నేను మాట్లాడే సబ్జెక్ట్కి అని ప్రతిధ్వని కార్యక్రమం ఉండొచ్చు, నైంటీ ఫోర్ అనుకుంటా, నైంటీ ఫైవ్ ఆ టైంలో జయప్రకాష్ నారాయణ గారు రన్ చేసేవారు. ఆ స్థాయిలో ఉన్నాయి నాకు పరిచయం.
మొన్న మేము ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ మీద నిన్న బొదిరేట్ల సుబ్బారావు అనే వ్యక్తి ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఈరోజు కన్నులు ఇస్తా ఉన్నాం. ఎలా ఉందంటే ఈరోజు పరిస్థితి జగ్గంపేట నియోజకవర్గం చూసుకున్నట్లయితే టీడీపీ నాయకుల పరిస్థితి గురువింద పూసకే కింద నలుపు తెలియదట. గురువింద పూసలకే దాని కింద ఉన్నటువంటి నలుపు తెలియదట, పై ఎరుపు తప్ప. అలా ఆ చందాన ఉంది ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుల యొక్క పరిస్థితి. నిన్న ప్రెస్ మీట్లో తను మాట్లాడుతూ స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికీ మేము కట్టుబడే ఉన్నాం, అది నీ స్థాయి కాదు, నువ్వు విమర్శించేంత స్థాయి కాదు అని మేము మళ్ళా ముక్తకంఠంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆ స్థాయిని గుర్తెరిగి నువ్వు మాట్లాడాలని మేము మళ్ళా చెప్తా ఉన్నాం. నీ నోటికి ఏదో వచ్చింది కదా, నాలుగు మైకులు ఉన్నాయి కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. నీ గ్రామం గుండా వెళ్తున్న లారీల దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేస్తూ ఉంటావు.
అది వాస్తవా కాదా? నీకు అనుసంధానంలోనే నువ్వు అనుకున్నట్టుగానే దందాన్ని నిర్వహిస్తూ ఉంటావు. ఇల్లీగల్ దందాలన్నీ కూడా నీ దగ్గర ఉంటాయి. ఇకపోతే సాంప్రదాయ క్రీడ కోడి పందాలంటే మేము సాంప్రదాయంగా చేస్తూ ఉన్నాము. సాంప్రదాయం అంటే ఏంటండి? పండగ నాడు సాంప్రదాయంగా ఒక గంట అరగంట చేస్తారు. పదిహేను లక్షల రూపాయలకి నువ్వు కోడి పందాలు బరిని అమ్మడం జరిగింది, అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? ఒక గుండాట కోడి పందాల పేరు చెప్పి గుండాట బల్లల దగ్గర ఒక్కొక్క బల్ల దగ్గర ఐదు లక్షలు వసూలు చేసావు నువ్వు. అలా మూడు బల్లలు పెట్టావు, మూడు ఐదు పదిహేను లక్షలు వసూలు చేసావు. అది అవునా కాదా? అదొక పదిహేను, అదొక పదిహేను. మళ్ళా రానున్న పండక్కప్పుడే నువ్వు బేరసారాలు కుదుర్చుకుంటా ఉన్నావు, అప్పుడే ఒప్పందాలు కుదుర్చుకుంటా ఉన్నావు. ఈ డొక్కాట్లకు సంబంధించి, ఈ గుడ్డాట్లకు సంబంధించి, ఈ కోడి పందాలకు సంబంధించి. అప్పుడే ఇసుక ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ ఇసుక పేరు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అమ్ముతున్నారు. అది మరి ఫ్రీ ఇసుక అంటారు దాన్ని. మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, అది ఫ్రీ ఇసుక?